హాయ్, ఇక్కడ మీరు చూస్తున్నారు తరణికి సంబంధించిన వెంచర్ ఇది. ఇది గ్రీన్ఫీల్డ్ హైవే, దేవరపల్లి హైవేకి చాలా దగ్గరలో ఉంది. చాలా అద్భుతంగా ఉంది, ఒక్కసారి చూడండి. పక్కనే చిన్నపాటి మిర్చి ఫ్యాక్టరీ, మిర్చి గోళం అనుకుంటా. మీకు గ్రీన్ఫీల్డ్ హైవే, దేవరపల్లి రాజమండ్రి గ్రీన్ఫీల్డ్ హైవే మీకు కనిపిస్తుంది. అక్కడ వర్క్ నడుస్తుంది చూడండి. ఇది అలిపురం, కొత్తగూడెం, బసవాపురం, కోదూమూరు, లచ్చగూడెం ప్రజలకు చాలా అందుబాటులో ఉంటుంది. అలాగే డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, ఇక్కడ ఉండొచ్చు. ఈ వెంచర్ యొక్క మిగతా డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ తీసుకోండి. ఖమ్మంకు అతి దగ్గర అంటే ఖమ్మం ఇటు చూస్తే మమత రోడ్లో ఇసుకడ్డ దగ్గర నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ఇటు వెంకటేపాలెం వందనం నుంచి కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఈ వెంచరు.
కార్తీక్.
ఎవరైనా ఫ్లాట్ కొనాలనుకునే వారు వెంటనే సంప్రదించండి.